హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sweety and Nani's lifestyle. ఈరోజైతే ఒక మంచి వీడియోతో వచ్చానండి. అదేంటంటే అయోధ్యలో ఉన్న రామ మందిరం గురించి. మనం ఎప్పటికీ చూడని దృశ్యం జనవరి 22 తేదీన చూడబోతున్నాము. మన హిందువులు ఎంతగానో ఎదురు చూసిన సమయం అయితే వచ్చేసింది. ఇప్పటికే ఆ శ్రీరామ అక్షింతలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి. నాకు కూడా ఈరోజు వచ్చాయండి. ఇంకా ఎవరికైనా రాకపోతే ఇంకా జనవరి 15 లోపు అందరికీ అందుతాయంట. నాకైతే అయోధ్య నుంచి ఇవి వచ్చాయండి. ఒక అక్షింతలు కొంచెము, ఒక పాంప్లెట్ అయోధ్య టెంపుల్ది, ఇంకా అయోధ్య గురించి ఇంకొక పాంప్లెట్. ఇవైతే ఈ 3 ఐటమ్స్ నాకైతే వచ్చాయి. ఒకవేళ ఎవరికైనా అక్షింతలు అందకపోతే ఏం బాధపడిన అవసరం లేదు, తప్పకుండా ప్రతి ఇంటికి అందుతాయి. ఒకవేళ ఎవరికైనా అందకపోతే మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి కానీ లేదంటే రాముల వారి గుడికి దగ్గర కానీ వెళ్ళి అయోధ్య అక్షింతలు అడిగితే ఇస్తారు. ఎందుకంటే ఆ అక్షింతలు ఆ మందిరాలకు ముందుగానే చేరి ఉంటాయి. ఆ అక్షింతలు వచ్చాయంటే ఆ శ్రీరాముని ఆశీర్వాదం మనకు ముందుగానే అక్షింతల రూపంలో వచ్చినట్టే. శ్రీ శోభకృత్నామ సంవత్సర పుష్యశుక్ల ద్వాదశిలో 22 జనవరి 2024 సోమవారం శుభదినాన అయోధ్య శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఆ రోజునైతే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ అయితే చాలా అంగరంగ వైభవంగా జరగనుంది. అయితే మనం అందులో పాలు పంచుకోకపోయినా మనం ఇంట్లో స్వామివారిని పూజ చేసుకుని మనం ప్రత్యక్షంగా చూడకపోయినప్పటికీ మనకు టీవీల్లో ప్రత్యక్ష ప్రసారం చూపిస్తారు కాబట్టి అది చూసినా మనం ధన్యులైనట్టే. అక్షింతలు వచ్చిన తర్వాత కొంతమంది అనుకోవచ్చు వాటిని ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అని. ఆ విషయం అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఒకవేళ అక్షింతలు ఇంటికి రాకపోయినా, గుడికి వెళ్ళినప్పటికీ అక్షింతలు దొరకకపోతే అప్పుడు మనం కొన్ని తమలపాకులు తీసుకుని వాటిపై గంధంతో శ్రీరామ అని నామాన్ని రాస్తే ఆ స్వామివారి అనుగ్రహం శక్తి మనకు ఉంటుందని చాలామంది పండితులు చెప్తున్నారు. ఒక 5 లేకపోతే 6 తమలపాకులు తీసుకొని దానిపై శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాసుకోవాలి. ఇలా ఎప్పుడు చేయాలి అంటే జనవరి 22న ఉదయం 11 గంటల నుంచి 1 గంట మధ్యలో అయితే ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. ఈ సమయం కంటే ముందుగానే మనం రాముని పూజించుకోవాలి. అక్షింతలు రాని వాళ్ళు ఇలా చేసుకోవాలి. ఇంకా చాలా వరకు అక్షింతలు అందరికీ చేరే ఉంటాయి. ప్రతి ఇంటికి అక్షింతలు ఇవ్వాలి కాబట్టి కొంచెమే ఇస్తారు అక్షింతలు. అయితే మనం ఇంట్లోనే అక్షింతలను తయారు చేసుకుని దాంట్లోకి కలిపేసుకోవచ్చు. వాటిని మనం జనవరి 22వ తేదీన రాముడు ముందు పెట్టి 5 దీపాలతో దీపారాధన చేసుకోవాలి. అలాగే సాయంత్రం కూడా సూర్యాస్తమం అయిన తరువాత దీపారాధన చేసుకోవాలి.
ఇలా.
చేస్తే మనకి అందరి దేవతల అనుగ్రహం ఉంటుంది. మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వీలైన వాళ్ళు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు, లేకపోతే ఇంట్లోనే రాముడు పుస్తకాలు కానీ లేకపోతే హనుమాన్ చాలీస్ ఇలాంటివి ఏదైనా చదువుకుంటే చాలా మంచిది. పూర్వకాలంలో రాముని పట్టాభిషేకం జరిగినంత ఘనంగా రామయ్య ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది అని చెప్తున్నారు. కొన్ని కోట్ల మంది ఆశలకు ప్రతిరూపంగా నిర్మితమైంది అయోధ్య రామ మందిరం. ఈ రామ మందిరం గురించి అఖండ భారతదేశం ఎదురు చూస్తున్న నిర్మాణం ఇది. పూర్వకాలంలో వాల్మీకి రామాయణంలో చెప్పిన విధంగానే అయోధ్య నగరం నిర్మాణం జరుగుతుందంట. ఈ రామ మందిరం కోసం 11 కోట్ల మంది 3400 కోట్ల చందాలను ఇచ్చారంట. అంటే ఎవరి స్థాయికి తగ్గట్టు 10 రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఇచ్చారంట. మామూలుగా గుడి కట్టాలి అనుకున్నప్పుడు 1100 కోట్లు ఖర్చు అవుతుంది అనుకున్నారంట. అంతకు మూడింతలు చందాలు వచ్చాయంట రామ మందిరం కోసం. మన దేశంలోనే అతిపెద్ద రామ మందిరం అయోధ్య రామ మందిరం అండి ఇది. జనవరి 22వ తేదీ మనందరికీ ఒక మంచి రోజు కాబట్టి ఆ రోజు రాముణ్ణి మనం అందరం పూజించుకుందాం. ఎవరైనా అయోధ్య రాముణ్ణి దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు 22వ తేదీ తర్వాత దర్శనం చేసుకోవచ్చు. అయోధ్య రాముని అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.